నంబర్ 1గా జరుగుతున్నటువంటి తరుణంలో మచిలీపట్నంలో ఈరోజు నేను ప్రస్తుతం మాట్లాడుతున్నాను. Being an advisor to the social justice of government of AP, being a Ambedkarite, Jaganmohan Reddy గారు నిర్మించినటువంటి 125 అడుగుల ఎత్తైనటువంటి ఒక విగ్రహం విజయవాడ స్వరాజ్య మైదానంలో. ఇప్పటి వరకు నేను మాజీ పామర్రు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాటూరు రామయ్య గారు ఒక విధంగా మేము హై స్కూల్లో కాలేజీలో ఉన్నప్పుడు మా గురువుగా మేము భావించేటువంటి వాళ్ళు. ఆయనతోటి మాట్లాడుతున్న నేపథ్యంలో ఆయన చెప్తూ ఉన్నాడు, దేనికోసమైతే పోరాటాలు చేసామో, దేనికోసమైతే దెబ్బలు తిన్నామో, దేనికోసమైతే జైలుకి వెళ్ళామో అవన్నీ ఇప్పుడు మీ జగన్ నెరవేరుస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కలిసి కూడా నేను ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక మార్క్సిస్ట్ ఆలోచన కలిగినటువంటి ఒక పెద్ద పార్లమెంటరీ డెమోక్రటిక్ అసోసియేషన్లో లేకపోతే ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన పాటూరు రామయ్య గారు, ఆయన నోటి నుంచి 32 లక్షల ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేకంగా పేదలకి పనికొచ్చే ఇంగ్లీష్ మీడియం, దానికి తగ్గట్టుగా ఆయన ఏర్పాటు చేసినటువంటి SCERT and clubbed with IB, these are all international standards. So assigned lands ఎప్పుడో ఇచ్చేసి దళితులకి పట్టాలు ఇవ్వకుండా పట్టాలు ఎక్కడో దాచిపెట్టుకుని బీరువాల్లో ఆ పొలాలు కూడా ఎవరి చేతిలో ఉన్నాయో తెలియదు, వీడికి మాత్రం భూమి ఉందని చెప్పే విధానాన్ని తీసేసి వాళ్ళకి ఇచ్చే భూములన్నీ కూడా పట్టాలు ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రెవెన్యూ చేంజెస్, వాటితో పాటు ఒక revolutionary change in the state, village secretariat కానివ్వండి, వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, భారత రాజ్యాంగంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా తను ఒక నూతన ఆలోచన విధానాన్ని, నార్మల్గా మేము పీడిఎస్సిలో ఉండి మాట్లాడేటప్పుడు నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి అని అంటాం. ఇప్పుడు ఏమనాలనిపిస్తుందంటే జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలి. ఏమిటి ఆలోచన విధానం అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను, పాటూరు రామయ్య గారు చెప్పినటువంటి ఎగ్జాంపుల్ నుంచే నేను చెప్తూ ఉన్నాను. అనేకమైన ఉద్యమాలు, పోరాటాలు, లాఠీ దెబ్బలు, జైళ్ళు, కేసులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేనికోసం అంటే ఇళ్ల స్థలం కోసం, దేనికోసం అంటే ఇల్లు నిర్మాణం కోసం, దేనికోసం అంటే హాస్టల్ కోసం, హాస్టల్లో సీటు కోసం, దేనికోసం అంటే ఇంగ్లీష్ మీడియం కోసం, దేనికోసం అంటే స్కాలర్షిప్ కోసం, దేనికోసం అంటే ఇళ్లల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఆసరాగా ఉండటం కోసం ప్రభుత్వం.
ఇప్పుడు ఎవరు అడగకుండా, ఎవడు ఉద్యమం చేయకుండా, ఎవడు కేసులు పెట్టించుకోకుండా ఒక నూతనమైనటువంటి ఆలోచన విధానంతో చేస్తున్నటువంటి welfare and development activity Jaganmohan Reddy గారు చేస్తూ ఉంటే దీన్ని చూసి తట్టుకోలేక ఈరోజు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోకి వచ్చి పేదరికం నిర్మూలన అనే దానికి యుఎన్ఓ సెక్రటరియట్ చేసినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఈరోజు తెలుగుదేశం కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, అక్కడక్కడ కమ్యూనిస్టులు కానీ ఎందుకు దీన్ని అంగీకరించలేకపోతున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో పేదలకి ప్రభుత్వం ఉపయోగపడితే వీళ్ళ కడుపు ఎందుకు మండుతుంది, వీళ్ళ కంట కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి, ఆనంద బాష్పాలు రావాలి కదా. ఎందుకు పవన్ కళ్యాణ్ అడ్డం తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి? ఎందుకు ముసలోడైనా సరే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని బీజేపీని కలుపుకొని జగన్ని ఓడించమని అడుగుతూ ఉన్నారు? ప్రజలకు ఏమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? కమ్యూనిస్టులు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టకుండా పాటూరు రామయ్య గారు లాంటి వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆయన చేస్తున్న మంచితనాన్ని? వీటన్నిటిని బేరీజ్ వేసుకుంటే రేపు జరగబోయే ఎన్నికల్లో చేసినటువంటి డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీ, ఈ సమాజం అభివృద్ధి చెందినటువంటి విధానం, మారినటువంటి లైఫ్ స్టైల్ పేదలందరికీ కేర్ ఆఫ్ అడ్రస్, మాకు ఒక ఇల్లు ఉంది, గతంలో కేర్ ఆఫ్ అడ్రస్ లేక అక్కడక్కడ ఉండేటటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ప్రజలు పేదలు ఈరోజు అభివృద్ధి చెందిన విధానం ఇది కదా అసలు పేదరిక నిర్మూలన అంటే. వీటన్నిటిని తీసుకొని ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీరు 100 మంది కలవండి, లేకపోతే 1000 మంది కలవండి, మీ ఇష్టం వచ్చిన పార్టీలో కలవండి, ప్రజల హృదయాల్లో నాటుకుపోయినటువంటి జగనన్న ఆలోచన విధానం ఏదైతే ఉందో ఒక్క 5 సంవత్సరాలు ఆగండి, ఆయన తీసుకొచ్చినటువంటి రెవల్యూషనరీ చేంజెస్ అన్నీ కూడా రేపు సమాజంలో ఒక మొక్క నుంచి ఒక వృక్షంగా మారి రాబోయే తరం ఏ విధంగా మార్పుకు గురవుతుందో ఇప్పుడే దీన్ని మీరు ఓర్చుకోలేకపోతున్న రాబోయే తరాన్ని చూసి మీరు అసలు చస్తారో ఉంటారో కూడా అర్థం కాకుండా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవం ఉందని చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు చాలా పుస్తకాలు చదివానంటున్నాడు, ఆయన ఏం చదివాడో మాకు తెలియదు. మీ పరిజ్ఞానం ఎక్కడికి వెళ్ళిందని అడుగుతున్నా. మీ అనుభవం, పరిజ్ఞానం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం వరకే పరిమితం అవుతున్నారా? సమాజ అభివృద్ధిని మీరు చూడలేకపోతున్నారా? కళ్ళుండి కూడా కబోదిల్లాగా ఎందుకు మారుతా ఉన్నారు? పేద ప్రజలు ఈ రాష్ట్రంలో, లేకపోతే నూతన సమాజం ఈ రాష్ట్రంలో జగన్ లాంటి పరిపాలకుడు కావాలని కోరుకుంటూ ఉంది అంటున్నారు మీరు. జగన్ ఒక్క అవకాశం అడిగాడు, మీరు ఒక్క అవకాశం ఇచ్చారు, మొత్తం దోసేశాడని. కానీ సామాన్య ప్రజలు ఏం భావిస్తున్నారో తెలుసా? ఒక్క అవకాశం ఇస్తేనే ఇంత అద్భుతంగా పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మళ్ళీ అవకాశం ఇవ్వకపోతే తప్పు చేసిన వాళ్ళు అవుతాం. తిరిగి పొరపాటున చంద్రబాబు నాయుడుకో నమ్మలేనటువంటి చంద్రబాబు నాయుడు తన జీవితంలో ప్రజలు ఎవరిని కూడా ఇతను నమ్మొచ్చు అని చెప్పేవాళ్ళు లేరు. ఏమాత్రం నమ్మలేనటువంటి చంద్రబాబు నాయుడు ఒకరు, అప్పుడప్పుడు వచ్చిపోయే నిలకడలేనటువంటి స్వభావం కలిగినటువంటి పవన్ కళ్యాణ్ ఒకడు. నమ్మలేనటువంటి వాడిని, నిలకడలేనటువంటి వాడిని నమ్మమని వాళ్ళు బీజేపీ సపోర్ట్ కూడా తీసుకొని ప్రతిరోజు జగన్ మీద ఉన్నటువంటి ఆంధ్రజ్యోతో, ఈనాడో, లేకపోతే ఇంకొక దాన్నో కూర్చొని వీలైతే డిబేట్లు, లేకపోతే తప్పుడు వార్తలు. సో గోబెల్స్ కన్నా దారుణంగా తయారైనటువంటి వీళ్ళందరినీ కూడా ప్రజలు మట్టు పెడతారు, మిమ్మల్ని గోతి తవ్వి గోతిలో పెడతారు. అంట్రాని వసంతం అనే రాసినటువంటి విప్లవ కవి జి కళ్యాణరావు ఆ వంటరాని వసంతం నవల్లో ఒక మాట అంటాడు, తవ్వాల్సింది చాలా ఉంది, పూడ్చాల్సింది చాలా ఉందని. జగన్మోహన్ రెడ్డి గారు తవ్వుతూ పూడుస్తూ పోతా ఉన్నాడు. అసలు నిజంగా పూడ్చాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. సమాజం కోసం కాకుండా వాళ్ళకి అధికారం కావటం కోసం. చంద్రబాబు నాయుడు గారు అయితే అవసరమైతే మామను పొడిచేశాడు. 15 సంవత్సరాల నుంచి ఒక సర్పంచ్ కూడా గెలవలేకుండా 2 చోట్ల ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ పోయిన ఎన్నికల్లో ఏదో ఒక విధంగా కన్న వేసైనా సరే అసెంబ్లీలోకి వెళ్ళాలంట. అసెంబ్లీలోకి కన్నాలేసి వెళ్తారా? ప్రజల దగ్గర నుంచి వెళ్తారా? ప్రజలు ఓటేసినట్టుగా చూసుకోండి చేతనైతే. మీరు అందరు కలిసి వస్తేనే ఏదో ఒక సీటు 2 సీట్లు వస్తాయని భావిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 ఛాలెంజింగ్గా చెప్తూ ఉన్నాడు. దీనిలో అతిశయోక్తి ఉందనుకుంటే పొరపాటు. మీ పిల్లల్ని ఎక్కడైనా చదివించుకోవాలంటే the best school ఎదుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారు 175 మంది అసెంబ్లీలోకి పోవాలనుకుంటే నా వాళ్ళందరూ కూడా గెలవాలనుకుంటున్నారు. చేతనైతే చంద్రబాబు నాయుడు గారు తన ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు గెలవాలనుకుంటాడా? నాకు 100 వస్తే 70 వస్తే 60 వస్తే చాలు అనుకుంటాడా? ఆ విధంగా ఒకవేళ ఏ నాయకుడైనా అనుకుంటే వాడు నాయకత్వానికే పనికిరాడు. ప్రతి వాడు గెలవాలని కోరుకునేవాడు తల్లి మనస్సు. నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు పైకి రావాలి, నా బిడ్డ నంబర్ 1గా ఉండాలి. ఇది సమాజ అభివృద్ధి నేపథ్యం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని ఈ రాష్ట్రంలో అద్భుతంగా తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎంతమంది అయినా ఉండి ప్రజలు వాళ్ళందరినీ కూడా ఓడించి జగనన్నని గెలిపించడం కోసం సిద్ధమవుతున్న నేపథ్యంలో మారుతున్నటువంటి అనేకమైన సమీకరణాలు చూసి, అక్కడ వస్తున్నటువంటి సర్వేలు చూసి, ఇక్కడ ఉడతై పూలకి సంత చింతకాయలు రాలవన్నట్టుగా ఎవడో బెదిరిపోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి తిరిగి మళ్ళా ముఖ్యమంత్రిగా చూడటం కోసం ఒక్కసారి ఓటేస్తేనే ఇంత బాగు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, ఇన్ని అవకాశాలు ప్రజలకి సమాజానికి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండవసారి అవకాశం తనకిస్తే ఇంకెంత అద్భుతంగా పనిచేస్తాడో చూడటం కోసం ప్రజలు వేచి ఉన్నారు. ఎన్నికలు వస్తున్న సమయంలో జగనన్నని ఆశీర్వదించడం కోసం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్గా రాష్ట్రమంతా తిరిగే క్రమంలో ఈరోజు మీతోటి ఇక్కడ మాట్లాడుతున్నా. Any questions?